హాయ్ హలో వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ ప్రశాంత్ సో కియా కార్ లో ఏ విధంగా అయితే లాంచ్ చేస్తున్నారో మనం అయితే చూసాం సో ఇందులో మెయిన్ క్యారింగ్ క్లాసెస్ అయితే రీసెంట్ గా చాలా లాంచ్ చేశారు డీజిల్ పెట్రోల్ వెహికల్స్ అయితే వచ్చేసాయి ఇప్పుడు ఈవీ వెహికల్ కూడా లాంచ్ చేయడం అయితే జరిగింది మరి ఈవీ వెహికల్ ఆ ఫ్యూయల్ తో కంపేర్ చేసుకుంటే ఏ విధంగా డిఫరెన్సెస్ ఉన్నాయి అండ్ ఫ్యూచర్స్ ఏంటి ప్రైజెస్ ప్రైజ్ ఎంత ఉంది అదే విధంగా ఒక్కసారి మనం ఛార్జ్ చేస్తే మరి ఎంత వరకు మైలేజ్ వస్తుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాము సో ప్రస్తుతం మనతో పాటు అయితే సేల్స్ నుంచి శివ గారు అయితే ఉన్నారు కియా కార్ నుంచి అయితే హాయ్ బ్రో హాయ్ ప్రశాంత్ సో ఎలా సూపర్ మీరు మనం కూడా ఒక క్యారింగ్ ఒక వీడియో అయితే చేయడం జరిగింది వెహికల్ వచ్చేసి అది కూడా చాలా బాగా వెళ్ళింది మీకు కూడా దాని వివరాలు కావాలనుకుంటే జస్ట్ క్యారింగ్ క్లావిస్ వైల్డ్ తెలుగు ఛానల్ లో మీరు చెక్ చేస్తే కనుక దొరుకుతుంది అందులో కూడా పూర్తి వివరాలు అయితే ఉన్నాయి మనకు ఈ కార్ కి కావాల్సిన ప్రతి ఒక్క ఫ్యూచర్స్ కి సంబంధించి ప్రతి ప్రైజ్ గానీ అన్ని డీటెయిల్స్ అయితే ఇందులో అయితే ఉన్నాయి దట్ వాస్ సక్సెస్ ఇంత ముందు చేసిన వీడియో అండ్ క్యారెంట్స్ క్యారెంట్స్ కూడా ఒక బిగ్గెస్ట్ సక్సెస్ క్యారెంట్స్ ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్తూ క్యారెంట్స్ క్లావిస్ లాంచ్ చేయడం జరిగింది అందులో పెట్రోల్ డీజిల్ లాంచ్ చేశారు మీరు ఆల్రెడీ సార్ చెప్పినట్టుగా సో అదే విధంగా మరి దీని ప్రైజ్ ఎంత ఉంది ఒక్కసారి చార్జ్ చేస్తే ఎంత వరకు వెళ్తుంది అండ్ దీని ఫ్యూచర్స్ ఏంటి దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అనే విషయాలు అయితే తెలుసుకుందాము సో బ్రో ముందు స్టార్ట్ చేద్దాము సో ఇక్కడ నుంచి మనం చూసుకున్నట్లయితే కనుక దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అండ్ ఫ్యూచర్స్ ఎలా ఉన్నాయి ప్రైజ్ ఎంత ఉంది ప్రైజ్ మనం లాస్ట్ వరకు అయితే చూసుకుందాం సో ఒక్కసారి ఫ్యూచర్స్ మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి థ్యాంక్ యూ ఇప్పుడు క్యారెంట్స్ క్లావిస్ ఈవిన్ అయితే ప్రజెంట్ చేయడం జరుగుతుంది కియా వచ్చేసి ఎప్పుడు మార్కెట్ వచ్చినా కూడా ఒక సరికొత్త బెంచ్ మార్క్ ని సెట్ చేస్తుంది అనమాట నౌ దిస్ ఈస్ గోయింగ్ టు బి అ బెంచ్ మార్క్ ది ఈవీ సెగ్మెంట్ మార్కెట్ లో క్రియేట్ చేస్తుంది సో దీంట్లో చూసుకుంటే మనకి కంప్లీట్ డిఆర్ఎల్స్ ఇవ్వడం జరిగింది విత్ ఇంటిగ్రేటెడ్ టర్న్ ఇండికేటర్స్ అండ్ ఒక బ్యూటిఫుల్ ట్రిపుల్ ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ అనమాట ఇవి సో బ్యూటిఫుల్ గుడ్ లుకింగ్ ఉంటుంది కార్ కి అండ్ అపియరెన్స్ వస్తుంది ప్లస్ ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ కదా ఫోకస్డ్ ఉంటుంది పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది నైట్ డ్రైవ్ లో నెక్స్ట్ కమింగ్ టు ఇక్కడ మనకి ఈవీ వెహికల్ కాబట్టి ఛార్జింగ్ పోర్ట్ ఫ్రంట్ లో ఇవ్వడం జరిగింది దీని వల్ల బెనిఫిట్ ఏంటంటే మీరు ఎక్కడైనా చార్జింగ్ స్టేషన్కి వెళ్ళినప్పుడు వెహికల్ ని అటుగా ఇటుగా వైర్ అదంతా హెడేక్ లేకుండా డైరెక్ట్ గా పార్క్ చేయొచ్చు అండ్ కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట దీంట్లో సో ఇది వచ్చేసి మనకి ఫాస్ట్ ఛార్జర్ అండ్ రెగ్యులర్ ఛార్జర్ కూడా అవైలబుల్ ఉంటుంది ఛార్జింగ్ టైమ్స్ చూసుకుంటే బ్యాటరీని బట్టి ఉంటుంది అనమాట సో మాక్సిమం అంటే మనకి ఇంట్లో ఛార్జ్ చేస్తే ఎంత వరకు ఎక్కుతుంది అండ్ మనకి ఫాస్ట్ ఛార్జర్ బయట కూడా ఉంటుంది కాబట్టి సో ఎంత వరకు ఫుల్ అయిపోతుంది అంటే టైమింగ్స్ లో ఎస్ దాని కోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వెహికల్ లో వచ్చే బ్యాటరీ గురించి చెప్తాను నేను ఫార్టీ టూ కిలో వాట్ బ్యాటరీ అండ్ ఫిఫ్టీ వన్ పాయింట్ ఫోర్ కిలో వాట్ బ్యాటరీ రెండు రకాల బ్యాటరీస్ ఇచ్చారు సో ఫార్టీ టూ కిలో వాట్ అయినా వన్ ఫిఫ్టీ వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్ వాట్స్ అయినా రెండు మనం రెగ్యులర్ ఇంట్లో ఛార్జ్ చేసుకోవచ్చు అండ్ ఫాస్ట్ చార్జర్ కూడా యూజ్ చేయవచ్చు సో ఇవి వచ్చేసి ఫార్టీ టూ కిలో వాట్ బ్యాటరీ ఇంట్లో అయితే మనకు త్రీ పాయింట్ త్రీ వస్తుంది కాబట్టి పోర్టబుల్ అది కాకుండా మనం లెవెన్ కిలో వాట్ ఛార్జర్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట సో ఇంట్లో యూజ్ చేసుకునే లెవెన్ కిలో వాట్ ఛార్జర్ ఏదైతే ఉందో అది వచ్చేసి మనకి ఫోర్ అవర్స్ లో అవుతుంది అవర్స్ అండ్ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్ బేస్డ్ ఆన్ బ్యాటరీ ఉంటుంది అండ్ ఫాస్ట్ ఛార్జర్ అయితే థర్టీ నైన్ మినిట్స్ లో చార్జ్ అయిపోతుంది లాంగ్ జర్నీ చేసినప్పుడు మీరు జస్ట్ బ్రేక్ తీసుకునే గ్యాప్ లో ఫుల్ చార్జ్ చేసుకోవచ్చు అది కాకుండా దీంట్లో నేను మళ్ళీ లోపలికి వెళ్ళి చూపిస్తాను అని ఒక రీజనరేషన్ బ్రేకింగ్ సిస్టమ్ ఇచ్చారు రన్నింగ్ లో కూడా మనం ఎప్పుడైతే బ్రేక్ ేషన్ ఇవ్వడం స్టాప్ చేస్తాము అప్పుడు బ్యాటరీ రీఛార్జ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది దట్ ఈస్ రీజనరేషన్ బ్రేకింగ్ దాంట్లో ఏ లెవెల్లో రీఛార్జ్ అవ్వాలనేది ఐ పెడల్ ఇచ్చారన్నమాట ఇంటెలిజెంట్ పెడల్ మనం అది లోపలికి వెళ్ళాక తెలుసుకుంటున్నాం ఓకే ఇవి చార్జింగ్ పోర్ట్స్ మనం చార్జ్ చేస్తే ఇది ఫుల్ ఫుల్ అయిపోయాక మాక్సిమం ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది ఫోర్ హండ్రెడ్ ఫోర్ కిలోమీటర్స్ వచ్చేసి యాజ్ పర్ ఏఆర్ ఏ మనకి ఫార్టీ టూ కిలోవర్ బ్యాటరీతో వస్తుంది అండ్ ఫిఫ్టీ వన్ పాయింట్ ఫోర్ కిలోవర్ బ్యాటరీ వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ నైన్టీ కిలోమీటర్స్ రేంజ్ అయితే అవైలబుల్ ఉంది ఓకే యా సో మనకి అంటే మళ్ళీ చార్జ్ చేసుకోవాలంటే పాయింట్స్ అయితే చాలా పాయింట్స్ ఉన్నాయి అండ్ గుడ్ థ్యాంక్ యూ ఫర్ ఆస్కింగ్ దట్ క్వశ్చన్ కియా ఇంటర్ కే కే ఒక యాప్ చేశారు కే చార్జ్ లో రూట్ ఆన్ గోయింగ్ లో మనకి ఎక్కడెక్కడ చార్జింగ్ ఉన్నాయి మనం ప్లాన్ చేసుకోవచ్చు అనమాట దాంతోనే పాటు ఇంకొకటి కూడా గ్రీన్ డ్రైవ్ అని తీసుకొచ్చారు కియా వాళ్ళు సో కియా ఈవీ వెహికల్స్ ఎవరైతే డ్రైవ్ చేస్తుంటారో అక్కడ కియా కనెక్ట్ యాప్ ఉంటుంది అందులో కనిపిస్తుంది అనమాట ఈవీ వెహికల్ డ్రైవ్ చేసే కొద్ది ఒక డిజిటల్ ట్రిప్ ప్లాన్ చేస్తారంట డిజిటల్ ట్రీ గ్రో అవుతుంది దానివల్ల ఏంటంటే ఒక ఐడియాని ప్లాన్ చేస్తున్నాము ఈవి వెహికల్స్ యూజ్ చేయడం వల్ల ఒక ఎన్విరాన్మెంట్ కి హెల్ప్ చేస్తున్నట్టుగా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కస్టమర్స్ కూడా సో ఇది వచ్చేసి మనకి సెవెన్ సీటర్ రైట్ ఎస్ ఒక్కసారి మనం ఇక్కడ విజువల్స్ కూడా తీసుకోవచ్చు అంటే ఏ విధంగా అయితే చార్జ్ చేసుకోవచ్చు ఏంటి అనేది అయితే సో ఇవి ఛార్జింగ్ పోర్ట్స్ అన్నమాట మనకి ఎస్ సో ఛార్జింగ్ బేస్డ్ ఆన్ ఛార్జర్ మీరు యూజ్ చేయొచ్చు ప్లస్ అదే కాకుండా మనకు ఇది వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఛార్జింగ్ ఛార్జింగ్ పెట్టినప్పుడు మనకు బ్లింక్ అవుతూ ఉంటాయి నాట్ ఓన్లీ దిస్ వి టు ఎల్ అంటే వెహికల్ టు లోడ్ అనమాట సో ఇది వచ్చేసి మనకి వెహికల్ టు లోడ్ ఆప్షన్ కూడా ఉంది సో మనం ఎక్కడికైనా క్యాంప్స్ కి వెళ్ళాము ఎక్కడైనా మనకు మన దగ్గర ఉన్న గ్యాడ్జెట్స్ కి పవర్ కావాలి అప్పుడు మనము వెహికల్ టు లోడ్ ఒక అడాప్టర్ ఇస్తారనమాట త్రీ పిన్ ప్లగ్ వస్తుంది అది నేను మీకు చూపిస్తాను ఫ్రంట్ ఫ్రంట్ ఓపెన్ చేసినప్పుడు సో దాని ద్వారా మనము ఈ బ్యాటరీ యూజ్ చేసుకొని ఇందులో చార్జింగ్ యూజ్ చేసుకొని మనము క్యాంప్ కూడా యూ కెన్ ఎంజాయ్ గ్యాడ్జెట్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట నెక్స్ట్ అదే కాకుండా ఫ్రంట్ లో చూసుకుంటే డిజైన్ వైజ్ ఇక్కడ ఎయిర్ ఫ్లాప్స్ యాక్టివ్ ఎయిర్ ఫ్లాప్స్ ఇవి ఉన్నాయి కదా ఇది వచ్చేసి యాక్టివ్ ఎయిర్ ఫ్లాప్స్ అనమాట ఇది ఎలా అంటే జనరల్ గా మనకు డీజిల్ పెట్రోల్ ఇంజిన్స్ కి గ్రిల్ వస్తుంది కదా ఇక్కడ వచ్చేసి యాక్టివ్ ఎయిర్ ఫ్లాప్స్ ఉంటాయి మనకి ఎప్పుడైతే ఈ ఎలక్ట్రిక్ మోటార్స్ గాని కాంపనెంట్స్ గాని వాటికి ఎయిర్ రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు కొంచెం కూల్ అవ్వడానికి మనకి అవి ఆటోమేటిక్ గా ఓపెన్ అవుతాయి అనమాట సో ఎయిర్ ని పాస్ చేస్తుంది సో అదే విధంగా బ్రో మనం ఒకసారి ఫ్రంట్ కూడా అంటే ఇన్నర్ ఎలా ఉంటుంది అంటే ఇంజన్ ఎలా ఉంటుంది ఏవి కాబట్టి సో డీజిల్ కి దీనికి ఏంటి తేడా అనేది ఒక్కసారి మనం చూద్దాము షూర్ అండి ఒకసారి మనం ఇది హుడ్ ఓపెన్ చేద్దాము చాలా ఉంటాయి దీంట్లో ఒకసారి వీళ్ళు ఎక్స్ప్లోర్ ఓకే మనకి అంటే హైడ్రాలిక్ ఇచ్చారు ఇది గా వేరే కార్స్ అయితే స్టిక్ ఉంటుందా స్టిక్ సబర్గా ఉండాలి దీనికి అవసరం లేదు స్టాండ్ అవసరం డిక్కీ టైప్ అన్నమాట అంతే అనుకోండి అండ్ ఈవి కార్స్ లో చూస్తున్నారు కదా ఫ్రంట్ లో కూడా మనకు స్టోరేజ్ వస్తుంది సో వి కాల్ ఇట్ అస్ ఫ్రంక్ అన్నమాట ట్వంటీ ఫైవ్ లీటర్స్ ఆఫ్ స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది ఇందులో మనకి మాన్ఫాక్షన్స్ వచ్చినప్పుడు ఇది మన సో ఇది వచ్చేసి మనకి ఛార్జింగ్ పోర్ట్ అన్నమాట వెహికల్ తో వస్తుంది సో త్రీ పిన్ ప్లగ్ దీంతో ఓవర్ నైట్ మనకి చార్జ్ అయిపోతుంది వెహికల్ సూపర్ ఆర్ ఇది మనం కనెక్ట్ చేయాలి అండ్ త్రీ పిన్ ప్లగ్ ఏదైతే ఉంటుందో అది మనం ఇంట్లో ఓవర్ నైట్ చార్జ్ చేసుకోవచ్చు వెహికల్ కి ఓకే సో ఇది వచ్చేసి మనకి బ్యాటరీ చార్జ్ చేయడానికి అయితే ఇది ఇదైతే ఇవ్వడం జరిగింది సో దీన్ని కూడా మనం ఇక్కడ క్యారీ చేసుకోవచ్చు నార్మల్ గా అంటే చాలా మంది కిలో క్యారీ సో మనకి ఇక్కడ మంచి ఇంజన్ లోనే స్పేస్ స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది ఎస్ అండ్ ఇంకా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఏం చెప్తారు అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి కంప్లీట్ గా ఎలక్ట్రిక్ వైరింగ్ సిస్టం ఉంటుంది హైలీ సెక్యూర్డ్ అండ్ సేఫ్ ప్లస్ దీని కిందే వచ్చేసి మనకి పిఎంఎస్ మోటార్ వస్తుంది పర్మనెంట్ మ్యాగ్నెట్ సింక్రోనస్ అనేసి ఓకే బ్రో ఒకసారి మనం లోపల కూడా చూద్దాము ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది స్మార్ట్ ఎంట్రీ అయితే అవైలబుల్ ఉంది అండ్ ఇందులో కూడా మీరు చూడొచ్చు త్రీ సిక్స్ డిగ్రీ కెమెరాస్ కూడా ఇచ్చారు ఓకే ఓకే ఇప్పుడు వచ్చేసి కట్ స్టీరింగ్ అయితే ఇవ్వడం జరిగింది విత్ డ్రైవ్ మోడ్స్ ఇచ్చారు ఇక్కడే మనకి అండ్ చెప్పినట్టుగానే అడాస్ లెవెల్ టూ ఫీచర్స్ కూడా ఇచ్చారు ఇక్కడ డ్రైవ్ మోడ్ వచ్చేసి అంటే మనం డ్రైవ్ పార్కింగ్ న్యూట్రల్ మోడ్ ఉంటుంది కదా కంప్లీట్ గా మనకి స్టీరింగ్ దగ్గరే ఇచ్చారనమాట ఇది షిఫ్ట్ బై వైట్ టెక్నాలజీ కాలం టైప్ అనమాట ఏంటంటే పుష్ బటన్ ఇక్కడే ఉంటుంది అండ్ డ్రై మోడ్స్ కూడా ఇక్కడ ఈజీగా యూ కెన్ షిఫ్ట్ చేంజ్ చేసుకోవచ్చు డ్రై మోడ్ న్యూట్రల్ అండ్ పార్కింగ్ బ్రేక్ వచ్చేసి ఇది సో ఈజీ యాక్సెస్ ఉంటుంది అండ్ ఎలక్ట్రిక్ పార్కింగ్ బ్రేక్ టచ్ స్క్రీన్ కూడా చూసుకుంటే మనకి డ్యూల్ స్క్రీన్ వస్తుంది ప్యానోమిక్ టచ్ స్క్రీన్ అయితే ఇవ్వడం జరిగింది సూపర్ సో ఇందులోనే మ్యాప్ వస్తుంది అండ్ బ్లూటూత్ ఇంకా చాలా ఫ్యూచర్స్ అయితే ఉన్నాయి అండ్ మనకి ఇప్పుడు చాలా కార్స్ లలో ఒక ఫ్యూచర్ ఇస్తున్నారు ఎక్కడైనా యాక్సిడెంట్ అయినా కానీ ఇలా కాల్స్ వెళ్ళడం అలా ఇందులో ఏమైనా ఉంది మనకి క్యారింగ్ క్లాబెస్ లో ఒక ఫ్యూచర్ చూడండి చూసాము సో ఇందులో కూడా ఉంది కరెక్ట్ కరెక్ట్ సో ఎస్ఓఎఎస్ అని ఉంది కదా ఈ బటన్ క్లిక్ చేస్తే మనం ఆల్రెడీ రిజిస్టర్ చేసినప్పుడు యాప్ ని అందులో నంబర్స్ ఫీడ్ చేస్తాం వాళ్ళకి వెళ్తుంది లొకేషన్ ప్లస్ మనకు కూడా కార్ లోకి కాల్ వస్తుంది అనమాట కస్టమర్ కేర్ నుంచి అండ్ ఇక్కడ ఈ టోయింగ్ ఉంది కదా ఇది క్లిక్ చేసిన అంతే మనకి టోయింగ్ వాళ్ళు వచ్చేసి మనల్ని వెహికల్ తీసుకొని వెళ్తారు ఇఫ్ ఇన్ కేసు ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ లో అదొకటి ప్లస్ యాజ్ యూ టోల్డ్ యూ కియా కనెక్ట్ మల్టీ మల్టీ ఫీచర్స్ తో వస్తుంది వెహికల్ ని ట్రాక్ చేసుకోవచ్చు డోర్ ఓపెన్ ఉందా క్లోజ్ ఉందా కూడా చూసుకోవచ్చు అండ్ త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా ఉన్నాయి కదా మనము ఎక్కడో కూర్చున్నా సరే మన కార్ సరౌండింగ్ లో ఏముంది అంటే సరౌండ్ యూ మానిటర్ అని ఫోన్ లో ఫోటో తీసుకోవచ్చు అనమాట సో బెస్ట్ ఫీచర్ మనకు ముందుగానే తెలుస్తుంది ఎక్కడ ఏమున్నాయని అండ్ ఇక్కడ మీరు చూసుకుంటే స్వాప్ స్వాప్ స్విచ్ అయితే ఇవ్వడం జరిగింది నావిగేషన్ ఏసీ స్వాప్ అనమాట సో కంప్లీట్ గా ప్రీమియం డిజిటల్ స్క్రీన్ ఇచ్చి ఇక్కడ మనకి స్వాప్ స్విచ్ ఏదైతే ఉందో ఇది టచ్ చేస్తే మనము ఎన్ఫర్టైన్మెంట్ ని కంట్రోల్ చేసుకోవచ్చు అండ్ ఇది క్లిక్ చేస్తే ఏసీని కంట్రోల్ చేసుకోవచ్చు స్వాప్ స్వాప్ స్విచ్ నెక్స్ట్ అంతా కంప్లీట్ ప్రీమియం మీకు ఇక్కడ సాఫ్ట్ టచ్ కూడా ఇవ్వడం జరిగింది ఓకే నెక్స్ట్ చూసుకుంటే మెయిన్ థింగ్ ఆమ్రెస్ట్ ఈ సిక్స్ లో ఎలాగైతే ప్రీమియం డిజైన్ ఉంటుందో అది యునిక్ డిజైన్ దాన్ని తీసుకొచ్చి సో ఈ ఆం వచ్చేసి కంప్లీట్ గా ఒక యునిక్ డిజైన్ ఇవ్వడం జరిగింది ఇక్కడ మీకు స్టోరేజ్ అవైలబుల్ ఉంటుంది అండ్ ఒక లెంత్ ఆంబ్రెస్ట్ లాంగ్ డ్రైవ్ చేసినప్పుడు చాలా కంఫర్టబుల్ ఉంటుంది ప్లస్ మనకి కప్ హోల్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది అండ్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరా ఆప్షన్ పార్కింగ్ సెన్సర్స్ అండ్ డిసెంట్ డౌన్ హిల్ బ్రేక్ కంట్రోల్ సిస్టమ్ కూడా ఇక్కడ జరిగింది అంటే మనం ఎప్పుడైనా ఇంక్లైన్ లో ఉన్నప్పుడు వెహికల్ కంట్రోల్ లో ఉంటుంది అనమాట అవుతూ హోల్డ్ చేస్తుంది సో ఇలాంటి ఫీచర్స్ చాలా ఉన్నాయి దీంట్లో అండ్ ఇక్కడ వైర్లెస్ ఛార్జర్ కూడా అవైలబుల్ ఉంది అండ్ మనకి ఇక్కడ ఒక్కసారి త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరా చూసుకున్నా గానీ ఏ విధంగా ఉంది ఏంటి అనేది వెళ్తే మనం చూసుకోవచ్చు ఇక్కడ త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరా చాలా బాగా వర్క్ చేస్తుంది అండ్ మనకి ఇక్కడ గ్లోవ్ బాక్స్ కూడా సో వాళ్ళ గ్లో బ్యాగ్స్ కూడా అవైలబుల్ ఉంది సో సేమ్ ఆ మనకి క్యారింగ్ క్లాబ్స్ లో ఇచ్చినట్టు ఇచ్చారు ఇది అండ్ మనకు ఒక లైటింగ్ కూడా చూసుకోవచ్చు ఎంత బాగా ప్రీమియగా ఎంత బాగుంది అనేది సో చాలా బాగుంది సో అండ్ మనకి ఏసీ సిస్టమ్ కూడా సేమ్ క్యారింగ్ క్లాబ్స్ ఏ విధంగా అయితే ఉందో సో క్యారింగ్ క్లాబ్స్ లో కూడా మనకి ఇందులో కూడా చాలా బాగా ఇచ్చారు సో సిక్స్టీ ఫోర్ అంబియన్ లైటింగ్ ఉంది ఒకసారి మనం ఇది సన్ రూఫ్ చూసుకున్నా గానీ యాస్ లైటింగ్ లైటింగ్ అండ్ ఇది మనకు పనోరోమిక్ డ్యూయల్ పెయిన్ పనోరోమిక్ సన్ రూఫ్ అయితే ఇవ్వడం జరిగింది సో అవుట్ సైడ్ వరల్డ్ ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు జస్ట్ విత్ వన్ క్లిక్ లేదా మనం హోల్డ్ కూడా చేయొచ్చు ఓకే సూపర్ సో మనకు టోటల్ సన్ రూఫ్ ఓపెన్ కావాలి అంటే డబుల్ క్లిక్ చేస్తే టోటల్ సన్ రూఫ్ అయితే ఓపెన్ అయిపోతుంది లేదు జస్ట్ ఓన్లీ మనకి ఇక్కడ పైన రూఫ్ మాత్రమే ఓపెన్ కావాలంటే జస్ట్ ఒక రూఫ్ మాత్రమే ఓపెన్ అవుతుంది ఒక క్లిక్ చేస్తే అండ్ డబల్ క్లిక్ చేస్తే మనకి పైన రూఫ్ కూడా అంటే రెండు ఓపెన్ అయితే అయిపోతున్నాయి సో సన్ రూఫ్ అవైలబుల్ ఉంది కాబట్టి సెవెన్ సీటర్ లో రూఫ్ ఎయిర్ ఎయిర్వేన్స్ అనమాట సూపర్ సో మనకి ఎవరైతే ప్యాసింజర్స్ ఉంటారు ట్రావెల్ చేస్తుంటారు వాళ్ళందరికీ కూడా ఏసీ కంఫర్ట్ అనేది ఎక్స్పీరియన్స్ మిస్ సన్ రూఫ్ కదా మరి రూఫ్ ఏసీవెంట్స్ ఎలా మిస్ చేస్తారని అనుకుంటారు కదా లేదు కియాలో పర్ఫెక్ట్ డిజైన్ చేస్తారు అనమాట సైడ్ లో ఇవ్వడం జరిగింది ఇక్కడ ఏసీవెంట్స్ అండ్ కంఫర్ట్ విషయానికి వచ్చేస్తే ఇది ఒక ప్రాక్టికల్ సెవెన్ సీటర్ ఎంపీవి అనమాట మీరు ఫ్రంట్ చూసుకున్న అండ్ మీరు తర్వాత వెనుకలో కూర్చున్నా సరే నెక్స్ట్ థర్డ్ రో లో కూడా కంప్లీట్ గా యాక్చువల్ సెవెన్ సీటర్ లో మనకి లెగ్ రూమ్ ఎలా అయితే ఉంటుంది షోల్డర్ రూమ్ ఎలా ఉంటుంది హెడ్ రూమ్ ఎలా ఉంటుంది అదంతా కూడా మీరు ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు ఇందులో మనకి మళ్ళీ క్లచ్ ఇలాంటిది ఏమి ఉంటుందో సో ఇక్కడ చూసుకుంటే మనకు ఓన్లీ యాక్సలరేషన్ అండ్ బ్రేక్ మాత్రం అవైలబుల్ ఉంటుంది బికాస్ దీస్ ఆర్ లైక్ డైరెక్ట్ మోటార్ డ్రిన్ అనమాట నేను చెప్పాను కదా ఇక్కడ ఐపెడల్ ఏదైతే ఉందో మనకి ఇవి వచ్చేసి నేను ఎప్పుడైతే యాక్సలరేషన్ ఇవ్వడం ఆపేస్తాను నాకు ఎంత స్టేజ్ ఆఫ్ బ్యాటరీ రీజనరేట్ అవ్వాలి అది నేను ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు ఈ ఐ పెడల్స్ ఉన్నాయి కదా ఇంటెలిజెంట్ పెడల్ అనమాట రీజనరేషన్ బ్రేకింగ్ సో ఆ స్టేజ్ ని మనం కంట్రోల్ దాని దానివల్ల ఏంటి మళ్ళీ మన వెహికల్ అనేది రీఛార్జ్ అవుతూ ఉంటుంది అండ్ ఆ ఇంటెన్సిటీ కూడా మనం చేసుకోవచ్చు అండ్ మనకి ఇక్కడ బాక్స్ సిస్టమ్ కానీ అది కూడా ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ యా సార్ సో ఇవి వచ్చేసి మనకి ఎలక్ట్రిక్ మీరు అడ్జస్టబుల్ ఉంది అండ్ ఎలక్ట్రిక్ ఫోల్డబుల్ ఓకే ఎలక్ట్రిక్ ఫోల్డబుల్ అవుతుంది ఇట్లా నెక్స్ట్ ఎలక్ట్రిక్ అడ్జస్టబుల్ ఉంది లైక్ నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకి లాక్ అన్లాక్ విండో కంట్రోల్స్ ఇది వచ్చేసి మనకి రేయర్ సైడ్ కూర్చున్నప్పుడు పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మిర్రర్ అప్ డౌన్ చేస్తుంటారు వాళ్ళ సేఫ్టీ గురించి ఆలోచించినప్పుడు మనం ఇది క్లిక్ చేస్తే లాక్ అయిపోతుంది అనమాట సో ఆ విండో అనేది వాళ్ళు డౌన్ చేయలేరు సో చాలా మంది మనకి టైర్ సిస్టమ్ కూడా అంటే టైర్ ఎంత లెంత్ ఉంది అండ్ అంటే వీల్ చాలా మంది చెక్ చేస్తారు కాబట్టి ఆ ఫ్యూచర్ కూడా తెలుసుకుందాం బ్రో ఈ ఫ్యూచర్ ఎలా ఉంది ఇప్పుడు ఈవీలో సో ఒక సరికొత్త న్యూ డిజైన్ అయితే తీసుకురావడం జరిగింది ఈవీ వెహికల్ కి అండ్ ఇది క్రిస్టల్ కట్ వీల్స్ దట్టు సెవెంటీన్ ఇంచెస్ అలాయ్ వీల్ ఇవ్వడం జరిగింది సెవెంటీన్ ఇంచెస్ అలాయ్ వీల్ లాంగ్ జర్నీ చేసినప్పుడు బిగ్గర్ వీల్ ఏం చేస్తుంది అంటే ఒక కంఫర్టబుల్ డ్రైవ్ ఇస్తుంది అనమాట మనకి ఒక కాన్ఫిడెంట్ డ్రైవ్ అయితే మీరు చేయగలరు అండ్ సెవెంటీన్ ఇంచెస్ వీల్ ఒక న్యూ డిజైన్ అలాయ్ వీల్ అయితే ఇవ్వడం జరిగింది సో ఇది వచ్చేసి అయితే మనకి బ్యాక్ సీట్ అండ్ ఇందులో మనకి త్రీ కంఫర్ట్ గా అయితే కూర్చోవచ్చు త్రీ పర్సన్స్ అయితే కంఫర్టబుల్ గా అయితే కూర్చోవచ్చు మరి ఇందులో ఎలా ఉన్నాయి ఫ్యూచర్స్ అంటే మనకు కూర్చున్నప్పుడు ఏ విధంగా ఉంటుంది సో ముందు మనం చూసుకున్నట్లయితే మంచి కూలింగ్ అయితే ఉంటుండే కానీ ఇందులో మనకి బ్యాక్ వచ్చేసి స్పేస్ అనేది కొంచెం లెంత్ గా అయితే కొంచెం పెరగడం అయితే జరిగింది చాలా కంఫర్ట్ గా అయితే ఉంది త్రీ మెంబర్స్ అయితే చాలా కంఫర్ట్ గా అయితే ట్రావెల్ చేయొచ్చు అండ్ ఇదే కాకుండా మనకి ఇంకొక బ్యాక్ సీట్ కూడా అంటే ఇది సెవెన్ సీటర్ కాబట్టి ఇక్కడ కూడా మనకి త్రీ పర్సెంట్ అంటే టూ టూ పర్సెంట్స్ అనేది బట్ మనము ఇండియన్స్ కాబట్టి ఆటోమేటిక్ అయితే కూర్చుంటాం బట్ అక్కడ మనకి శివ గారు కియా నుంచి అట్లా త్రీ ప్రిఫర్ చేయొద్దు కాబట్టి మెయిన్ చెప్తున్నాను సో ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ కూడా త్రీ పర్సన్స్ అయితే ఈజీగా కూర్చోవచ్చు ఇక్కడ త్రీ పర్సన్స్ అయితే కూర్చోవచ్చు అండ్ మరి ఇక్కడ ఫ్యూచర్స్ ఎలా ఉన్నాయి ఒక్కసారి చూద్దాము అండ్ ఈ సీట్ కూడా ఎలా కంఫర్ట్ గా మనం చేసుకోవచ్చు ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు అనేది కూడా ఒకసారి శివ గారు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు సో అదే ప్రశాంత్ గారు ఈ వెహికల్ వచ్చేసి మనకి టూ సెవెన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ వీల్ బేస్ అనమాట సో వీల్ బేస్ ఎక్కువ ఉండడం వల్ల స్పేషియస్ గా ఉంటుంది చాలా క్యాబిన్ స్పేస్ గానీ చాలా ఎక్కువ వస్తుంది కార్ లో సో మీరు అన్నట్టుగా త్రీ మెంబర్స్ అయితే కంఫర్టబుల్ గా కూర్చోవచ్చు సెకండ్ రో లో అండ్ థర్డ్ రో లో ఇద్దరు కంఫర్టబుల్ గా దట్ టు అడల్ట్స్ సో అందుకే ఇది ప్రాక్టికల్ సెవెన్ సీటర్ అని చెప్తున్నా నేను నెక్స్ట్ ఈ సీటింగ్స్ వచ్చేసి మీకు స్లైడింగ్ అవైలబుల్ ఉంది సో థర్డ్ రో వాళ్ళకి లెగ్ రూమ్ సరిపోతుంది స్టిల్ దే వాంట్ ఇంకా కావాలి అనుకుంటే ఈ సీట్స్ స్లైడ్ చేసుకోవచ్చు అండ్ వెనక్కి వెళ్ళాలి థర్డ్ రోకి వెళ్ళాలంటే మాన్యువల్ మాన్యువల్ అవైలబుల్ ఉంది దాంతో పాటు వన్ టచ్ ఎలక్ట్రిక్ వన్ టచ్ టంబుల్ స్విచ్ అయితే అవైలబుల్ ఉంది సో ఒక వన్ టచ్ లో అది ఓపెన్ అయిపోతుంది సో ఇలా మనం థర్డ్ రోకి కూర్చోవచ్చు ఓకే అండ్ మనం అక్కడ నుంచే మంచి కంట్రోల్ కూడా చేసుకోవచ్చు అంటే సీట్ ని సో ఒక వన్ టచ్ అయితే మనం కంట్రోల్ చేసుకోవచ్చు అంటే అలా బటన్ సిస్టమ్ అయితే ఇవ్వడం జరిగింది సో ఇలా మనం ఇక్కడ ఫ్రెండ్ మనకి ఇదైతే ఇవ్వడం జరిగింది అంటే ఇంత పీస్ఫుల్ గా అయితే ఇంత ఇలా అయితే మనం కూర్చోవచ్చు అదే విధంగా మనకి వెనక కూడా పూర్తిగా మనకి టూ పర్సెంట్ సీట్ ఏదైతే ఉందో అక్కడ కూడా మనం కంఫర్ట్ గానే కనిపిస్తున్నారు ఒక పర్సన్ అయితే సో ఇలా మనకి ఈ విధంగా అయితే ఇన్నర్ అయితే ఉంది అండ్ శివారు ఇదేంటి మనకి ఇక్కడ సీట్స్ మనకి మెయిన్ ఫ్రంట్ సీట్ కి వెనకాల ఇక్కడ కంట్రోల్ ఇచ్చారు కదా పవర్ అని చెప్పేసి అది వచ్చేసి మనకి నవర్ డేస్ హెల్త్ కాన్షియస్ అవుతున్నారు కదా ఓకే అండ్ ఈ కార్ లో ఎయిర్ ప్యూరిఫైర్ అయితే ఇవ్వడం జరిగింది ఇది టెన్ పిపిఎం వరకి ఫిల్టర్ చేస్తుంది ఈవెన్ దో బాక్టీరియా కూడా సో క్యాబిన్ లో ఉన్న ఎయిర్ ని ఫిల్టర్ చేస్తుంది అనమాట పౌడర్ స్మెల్స్ కానీ లేకపోతే బ్యాట్ స్మెల్స్ కానీ లేదా బ్యాక్టీరియా కూడా ఫిల్టర్ అయిపోతుంది అండ్ ఇటు పక్కన చూసుకుంటే ట్రే ఇవ్వడం జరిగింది ట్రే ఇది వచ్చి ట్రే ఇవ్వడం జరిగింది సో ఆన్ ది గోలో మనం కింద నుంచి కింద నుంచి సో ఆన్ ది గోలో మనం వర్క్ చేసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్ వాంట్ పెట్టుకొని మనకి ఇది ఈ కూడా చాలా ఇచ్చారు అండ్ మనం వన్స్ చూసుకున్నట్లయితే ఏదైతే మనకి సన్ రూఫ్ అంటే చాలా మంది బయట కొనుక్కొని ఎండ కొడుతుందని చెప్పేసి ఆ సన్సెట్స్ అనేటివి చాలా పెడుతూ ఉంటారు అయితే మనకి ఇందులో డైరెక్ట్ వీళ్ళే ఇవ్వ ఇవ్వడం అయితే జరిగింది ఈ ఆప్షన్ కూడా సో చూసుకోవచ్చు మనం సో ఇలా అండ్ సో ఈ ఆప్షన్ మనకైతే మంచి ఫ్యూచర్ అనుకోవచ్చు జస్ట్ సింపుల్ అంతే ఇది సేమ్ మన గ్లాస్ లాగానే చాలా బాగా కంట్రోల్ చేసుకోవచ్చు ఇది కూడా అండ్ అదే కాకుండా ఈ గ్లాస్ ఏదైతే ఉందో మనకి ఈ గ్లాస్ కూడా మనకి యూవీ ప్రొటెక్టెడ్ వస్తుంది అనమాట ఓకే సో ఆ ఫీచర్ కూడా ఇన్బిల్ట్ ఉంది ఇంట్లో సూపర్ సన్ షేడ్స్ తో సన్ షేడ్స్ ఒకటే కాకుండా ఈ గ్లాస్ కూడా యు ప్రొటెక్టెడ్ వస్తుంది ఓకే నెక్స్ట్ లాస్ట్ లో చూసుకుంటే మనము ఐ హెడ్రెస్ట్ ఏసీవెంట్స్ ఉన్నాయి నాకు థర్డ్ రో లో కూడా ఏసీవెంట్స్ ఉన్నాయి అదే కాకుండా ఛార్జింగ్ పోర్ట్ ఈస్ ఆల్సో అవైలబుల్ ఇక్కడ ఛార్జింగ్ పోర్ట్స్ ఉంటాయి రెండు వైపులో కూడా కంప్లీట్ గా థర్డ్ థర్డ్ రో లో కూర్చున్న వాళ్ళు కూడా పీస్ఫుల్ గా జర్నీ చేయవచ్చు ఒక కంప్లీట్ రెగ్యులర్ కంప్లీట్ జర్నీ అయితే దే కెన్ ఎంజాయ్ అనమాట అండ్ థర్డ్ రో కదా మిస్ చేసారు అనే ఫీచర్స్ ఏమి పోర్ట్స్ ఇచ్చారు ఆర్మ్ రెస్ట్ ఇవ్వడం జరిగింది ఓకే ఆర్ ద ఫీచర్స్ అండ్ హెడ్ రెస్ట్ ఆల్సో అవైలబుల్ అందుకే ఇట్ ఈస్ ఎ కంప్లీట్ ఫ్యామిలీ మాస్టర్ పీస్ అనమాట ఇట్ ఈస్ ఎ కంప్లీట్ సెవెన్ సీటర్ ఓకే సో మనం అయితే బ్యాగ్ కూడా చూసుకున్నాం కదా చార్జింగ్ పోర్ట్ కానివ్వండి కంట్రోల్ కూడా మనం ఇక్కడ చేసుకోవచ్చు సో ఇద్దరు పర్సన్స్ ఉంటే ఇద్దరికి మనకి ఇక్కడ ఏసీ కూడా ఆప్షన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది సో దాన్ని కూడా మనం అయితే కంట్రోల్ చేసుకోవచ్చు లైన్ లైటింగ్ కూడా ఇవ్వడం జరిగింది ఒక్కసారి మనం ఇంకా ఇవన్నీ ఫ్యూచర్ చూసాం కాబట్టి డిక్కీ మరి డిక్కీ స్పేస్ ఎంత ఉంది అంటే సెవెన్ సీటర్ కాబట్టి డిక్కీ స్పేస్ తక్కువ ఉంటుంది అని చాలా మంది అనుకోవచ్చు సో మరి ఏ విధంగా ఉంది ఎంత ఉందని ఒకసారి అది కూడా చూద్దాము సో బూట్ స్పేస్ చూసుకుంటే టూ హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ లీటర్స్ బూట్ స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది ఓకే అండ్ ఇదే కాకుండా మనం ఫోల్డ్ చేసుకోవచ్చు ఈ సీట్స్ ని ఫోల్డ్ చేసుకుంటే కంప్లీట్ గా జస్ట్ సెకండ్ కంప్లీట్ ఫ్లాట్ అవుతుంది ఒకసారి ఫోల్డ్ చేసి సో బూట్ స్పేస్ టూ హండ్రెడ్ సిక్స్టీన్ లీటర్స్ తో పాటు కంప్లీట్ ఫ్లాట్ ఫోల్డింగ్ అయితే అవైలబుల్ ఉంది సో మీరే చెప్పాలి ఇంత బూట్ స్పేస్ యాక్చువల్లీ అంటే ఇదంతా చూస్తుంటే ఎంత ఎలా ఉందంటే మనం ఏదైనా ట్రిప్ వెళ్ళినప్పుడు ఈజీగా టూ త్రీ మెంబర్స్ అయితే ఇందులో స్పెండ్ చేయడానికి అంటే మనం కూర్చొని సిట్టింగ్ చేయడానికి గానీ లేకపోతే నైట్ పడుకోవడానికి గానీ చాలా బాగుంటుంది అండ్ విధంగా ఒకవేళ ఎక్కువ లగేజ్ ఎక్కడికైనా తీసుకెళ్లాలనుకున్నా కానీ ఇంకా మనకి పెద్ద పెద్ద టాక్సీ ఇలాంటి ట్రావెల్స్ అయితే మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు అంత బాగా స్పేస్ అయితే ఉంది సో చాలా బాగుంది అండ్ మనకి డిక్కీలో స్పేర్ పర్స్ కూడా ఏదైతే ఉంటుందో సో అది కూడా ఇక్కడ మనకి ఇవ్వడం అయితే జరిగింది అండ్ దీనికి స్పేర్ వీల్ వచ్చేసి అండర్ ది వెహికల్ వస్తుంది సూపర్ అండ్ రియర్ చూసుకుంటే మనకి అండ్ రియర్ చూసుకుంటే కంప్లీట్ కనెక్టెడ్ టైల్ ల్యాంప్స్ ఇచ్చారు సో కంప్లీట్ కనెక్టెడ్ టైల్ ల్యాంప్స్ వస్తాయి మనకి ఈ వెహికల్ అండ్ మనకి ఇక్కడ కూడా సెన్సర్ కెమెరా అయితే ఇవ్వడం జరిగింది రైట్ అండ్ అండ్ ఫ్రంట్ రియర్ వచ్చేసి స్కిట్ ప్లేట్స్ ఇచ్చారు ఒక మెటాలిక్ ఫినిష్ వస్తుంది బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది కార్ కి అండ్ క్యారెన్స్ క్లావిస్ ఈవీ బ్యాడ్జింగ్ చూడొచ్చు ఇక్కడ క్యారెన్ క్లావిస్ అండ్ మనకి బ్యాక్ సైడ్ కూడా సో రేర్ వైపర్ అండ్ వాషర్ డి లైన్స్ లైన్స్ దట్టు బిగ్గర్ హై మౌంటెడ్ స్టాప్ ల్యాంప్ అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ నుంచి ఇక్కడ ఉంటుంది ఒకసారి బ్రేక్ అప్లై చేస్తే కంప్లీట్ గా బ్లింక్ అవుతుంది అంటే మనకు ఒక్కసారి బ్రేక్ కూడా అప్లై చేసినప్పుడు చూడండి ఏ విధంగా అయితే బ్లింక్ అవుతుందో ఇది కూడా లైటింగ్ కూడా చాలా బాగుంది సో చాలా మంది అయితే ఇక ప్రైజ్ ఎంత ఉంటుంది అని చెప్పేసి అయితే చాలా మందికి డౌట్ ఉండొచ్చు ఎందుకంటే ఇంత మంచి ఫ్యూచర్స్ ఇచ్చినప్పుడు మరి ప్రైజ్ ఏ విధంగా ఉంటుంది అయితే డౌట్ ఉండొచ్చు సో ప్రైజ్ విషయాలు కూడా కనుక్కుందాం మరి ఏ విధంగా ఉందని చెప్పేసి సో శివ గారు మరి ప్రైజ్ ఏ విధంగా ఉంది అంటే మనకి ఇందులో రెండు బ్యాటరీలు ఉన్నాయన్నారు కాబట్టి సో ఏ విధంగా ఉంది ప్రైజ్ సో ప్రైజింగ్ వచ్చేసి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ ప్రైజింగ్ లో ఇస్తారనేసి రెండు బ్యాటరీస్ ఉన్నాయి మనకి ఫార్టీ టూ కిలో వాటి వచ్చేసి సెవెంటీన్ నైన్టీ నైన్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది ఎక్ షో రూమ్ ప్రైస్ అండ్ ఫిఫ్టీ వన్ పాయింట్ ఫోర్ కిలో వాటి వచ్చేసి ట్వంటీ టూ లాక్ ఫార్టీ నైన్ థౌసండ్ తో స్టార్ట్ అవుతుంది ఎక్ షో రూమ్ ప్రైస్ ఓకే సో అంటే మనకి ఓరల్ గా అంటే డిస్కౌంట్ అలా సో ఇది స్టార్టింగ్ ప్రైజింగ్ ఇది అండ్ న్యూ వెహికల్ సో యూ కెన్ ఎక్స్పెక్ట్ వెయిటింగ్ అయితే చాలా ఉంటుంది ఫ్యామిలీకి మాత్రం చాలా కంఫర్టబుల్ చాలా ప్రీమియర్ క్లాసిక్ అయితే ఉంటుంది మనం కూడా చూసాం కాబట్టి ఎంత క్లాసిక్ ఇచ్చారో మనం అయితే చూసాము సేమ్ మనకు క్యారింగ్ క్లావిస్ ఏదైతే డీజిల్ పెట్రోల్ వెహికల్ ఏదైతే ఉందో సో అంతకు మించిన ఫ్యూచర్స్ అయితే మనకైతే ఇందులో కనిపిస్తూ ఉన్నాయి అంటే అది తక్కువ అని కాదు అది అది ఆ రేంజ్ ఇది ఈ రేంజ్ చాలా బాగా ఇచ్చారు అండ్ వన్స్ అగైన్ మళ్ళీ ఒకసారి ప్రైస్ చెప్పి సో మన వాళ్ళకి అంటే మన వ్యూయర్స్ కి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక వాళ్ళు మీకు కాల్ చేయాలి కాబట్టి మీ పూర్తి డీటెయిల్స్ కూడా ఒక్కసారి కాలో తెలిపండి షూర్ తప్పకుండా అండి సో ప్రైజింగ్ చూసుకుంటే నేను చెప్పినట్టుగా సెవెంటీన్ ల్యాక్ నైన్టీ నైన్ థౌసండ్ నుంచి ఫార్టీ టూ కిలోమీటర్ స్టార్ట్ అవుతుంది ఎక్ షోరూమ్ ప్రైస్ అండ్ ఫిఫ్టీ వన్ పాయింట్ ఫోర్ బ్యాటరీ వచ్చేసి ట్వంటీ టూ ఫార్టీ నైన్ థౌసండ్ తో స్టార్ట్ అవుతుంది ఇప్పుడు ఈ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో కొంతమంది కన్ఫ్యూజన్ ఉంటుంది ఇప్పుడు పెట్రోల్ తీసుకోవాలా డీజిల్ తీసుకోవాలా ఇవి తీసుకోవాలా అనేసి సో ఇది ఎలా ఉంటుంది టోటల్ కాస్ట్ ఆఫ్ ఓనర్షిప్ అని టోటల్ ఓనర్షిప్ కాస్ట్ అని ఉంటుంది సో యూసేషన్ బట్టి అనమాట అండ్ ఇప్పుడు ఫర్దర్ గా కూడా ఇవి వెహికల్స్ ఎక్కువ అవుతున్నాయి కాబట్టి మార్కెట్ లో కియా కూడా ఒక మంచి లో కంప్లీట్ సెవెన్ సీటర్ ని బెంచ్ మార్క్ తీసుకొచ్చి సెట్ చేశారు సో చూడాలి ఇంకా మోస్ట్ ఆఫ్ ది కస్టమర్స్ అయితే డైలీ బుకింగ్స్ అవుతూ ఉన్నాయి మీరు వెహికల్ ప్లాన్ చేస్తున్నట్టు అయితే మలికియా షోరూమ్స్ అయితే మనకి హిమాయత్ నగర్ లో బ్రాంచ్ లో ఉంది అండ్ కుకట్పల్లి బ్రాంచ్ లో కూడా అవైలబుల్ ఉంది నాట్ ఓన్లీ దట్ వరంగల్ లో కూడా కరీంనగర్ లో కూడా మలికియా బ్రాంచెస్ ఉన్నాయి మీరు వెహికల్ ప్లాన్ చేయడానికి డీటెయిల్స్ తీసుకోవడానికి సెవెన్ డబుల్ నైన్ సెవెన్ ట్రిపుల్ నైన్ త్రీ టూ జీరో నెంబర్ కి అయితే కాల్ చేయొచ్చు అండ్ మా షోరూమ్ మేనేజర్స్ నంబర్స్ కూడా నేను డిస్ప్లే ఇస్తాను సూపర్ ఓకే థ్యాంక్ యూ బ్రో యూ సో మచ్ సో చూసారు కదా మనకి ఏ విధంగా అయితే ఉన్నాయో అంటే ప్రైజెస్ కానివ్వండి అదే విధంగా మనకి లాస్ట్ టైం కూడా క్యారింగ్ క్లావిస్ ఫ్యూయల్ వెహికల్ అయితే మనం చూపించడం అయితే జరిగింది అది కూడా మన వీడియోలో అయితే ఉంది వెళ్ళి చూసేయండి అండ్ మనకి ఇది వచ్చేసి అయితే ఈ ఫ్యూచర్స్ ఈ విధంగా అయితే ఉన్నాయి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నెంబర్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను డిస్ప్లే లో ఇస్తాను అదే విధంగా బ్రో కూడా చెప్పారు కదా సో ఆ నెంబర్ కి అయితే కాల్ చేయండి మీకు ఏదైనా డీటెయిల్స్ ఉంటే అనుకోండి సర్వీస్ మాత్రం చాలా బాగుంటుంది నేను ఎక్స్పీరియన్స్ చేసినంత వరకు అయితే సర్వీస్ మాత్రం చాలా ఫ్రెండ్లీ అయితే ఉంటుంది